ఇరవై ఎనిమిది రోజులు ముప్పై రోజులు పాపా కేసీయారు నిరాహార కేసి చెప్పించాడు తెలంగాణ ఈయన ఊరికైనా వచ్చి ఎక్కిపోయి గడ్డెక్కిపోయి కోల్ కొట్టాడు అనకా మాలాటో వాళ్ళది నిజమే అన్నయంగా కట్టలేదే డబ్బులిచ్చి కొడుక్కొని కట్టుకున్నది లంశాలు తీసుకోలేము మేము కట్టుకున్నాం డబ్బులిచ్చి అందుకే ఈయన ఎన్నుకున్నాము అదే మొత్తం అందుకే కదా అని కేసేశాము ఒకళ్ళు రాంగ్ అయితే కూర్చోయండి నువ్వు <if> రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేసాం మరి కోర్టు ఎందుకు ఉందండి మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి ఇన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మా మా కడుపులు కొట్టడానికి నువ్వు వచ్చాము రోజులో ముప్పై రోజులు చేసేసి తెలంగాణ తెచ్చాడు నువ్వే తెచ్చావయ్యా మా కడుపు కొట్టి ఇళ్ళను కొట్టడానికి వచ్చావు ఏదైనా మంచి పని చేసి చెబా